క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ జూబిలీ సంవత్సర వేడుకలను బాలబాలికలు, యువతి యువకులు మనం ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. నిరీక్షణ యాత్రికులం మనందరమని మనం చేసేటువంటి యాత్ర ఎక్కడి వరకు ఈ యాత్ర, మన ప్రయాణం, మన పయనం? ఈరోజు సాయంకాలం నేను చేసే ప్రయాణం విశాఖపట్నం వరకే. కానీ మన అంతిమ పయనం, అంతిమ ప్రయాణం, మనం చేరవలసినటువంటి గమ్యం పరలోకం. ఇది చేరటంలో అనేకమైనటువంటి ఆటంకాలు, శోధనలు, శత్రువులు, మన జ్ఞాన శత్రువులే పిశాచి, శరీరం, లోకం. మన ప్రయాణంలో అనేక రకాలైనటువంటి అడ్డంకులను, ఆటంకాలను సృష్టిస్తూ ఉంటుంది. పడిపోయినప్పుడు నిరాశపడకూడదు, అంతా అయిపోయిందని అనుకోకూడదు. మనం నిరీక్షణతో, హోప్, ఎట్టి పరిస్థితిలో కూడా ఈ నిరాశ నిస్పృహలు మన దరి చేరకుండా జీవించాలి, జీవించగలగాలి అనేటువంటి అంశాన్ని మనకి గుర్తు చేస్తూ ఈ జూబిలీ సంవత్సరాన్ని మనం కొనియాడుతూ ఉన్నాం. మనందరికీ తెలుసు 50 సంవత్సరాల జూబిలీ, 25 సంవత్సరాల జూబిలీ. మరి ముఖ్యంగా ఈ ప్రత్యేక జూబిలీ సంవత్సరంలో దేవుడు మన నుంచి కోరేటువంటిది మొదటిది ఇండల్జెన్స్, ప్లీనరీ ఇండల్జెన్సెస్ మనకిస్తాడు. మన చేసినటువంటి పాపాలకు పరిహారాన్ని ఇస్తారు. దానికి తోడుగా ఈ జూబిలీ సంవత్సరంలో ఇజ్రాయెల్ ప్రజలు చేసుకునేటువంటి జూబిలీ, లేవి గ్రంథం 25వ అధ్యాయం 8 నుంచి వచనాలలో మనం చదువుతూ ఉంటాం. వారి యొక్క పిత్రార్జితమైనటువంటి భూమి తిరిగి వారికి చేరడం, ఉన్నటువంటి అప్పులన్నీ కూడా మాఫీ చేయబడటం, బానిసలుగా ఉన్నటువంటి వారికి స్వేచ్ఛ కలగడం, ఈ మూడు కూడా ఈ జూబిలీ సంవత్సరంలో మనం కూడా ఆచరణలో పెట్టాలి. ఇదిగో నేను చేరవలసినటువంటి గమ్యస్థానం, నా వారస భూమి ఈ లోకం మాత్రం కాదు. నా వారస భూమి, నేను చేరవలసినటువంటి గమ్యం పరలోకం.
మనం ఈ లోకంలో జీవించినంత వరకే, ఇది శాశ్వతం కాదు. దీని తరువాత ఇదిగో నేను చేరవలసినటువంటి గమ్యస్థానం పరలోకం, నా వారసత్వం అక్కడ ఉంది. అందుకే చక్కగా పాట కూడా పాడుతుంటాం కదా, పైనున్న పరలోకం మన దేశము, పరలోక పౌరులము. అది గుర్తుపెట్టుకోవాలి. మనం ఈ లోకంలో జీవించేటువంటిది శాశ్వతం కాదు, అనుకుని జీవిస్తాం కానీ ఇది శాశ్వతం కాదు. చేరవలసినటువంటి గమ్యస్థానం పరలోకం. ఈ పరలోకం చేరడానికి చేసేటువంటి ప్రయాణం కూడా చాలా ముఖ్యం. ఇది పిక్నిక్ కాదు. ఎంజాయ్ చేస్తూ నాకు ఈ శరీరం, ఈ లోకం, పిశాచి ఇచ్చేవన్నిటిని కూడా అనుభవిస్తూ జీవిస్తే చివరికి పరలోకం చేరిపోతాననేటువంటి ఆ అపోహ ఉండకూడదు. జ్ఞాపకం చేసుకోవాలి మనం. యాత్రికులం మనమని తిరుసభ మనకి మరల గుర్తు చేస్తూ, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి అనేక మంది పుణ్యాత్ముల యొక్క యాత్రను మనకి గుర్తు చేస్తూ, మనం కూడా ఈ యాత్ర పరలోకం వైపు చేరేదిగా, పరలోకం వైపు చేసేదిగా ఉండాలి అని ఈ జూబిలీ సంవత్సరంలో ప్రతి ఒక్కరం గుర్తు చేసుకోవాలి. ఎంతవరకు నా ప్రయాణం కొనసాగింది, ఎటువైపు ఉంటూ ఉన్నది అంటూ ఉంటాను. నేను బస్ స్టాండ్కి వెళ్ళి రాజమండ్రి నేను వెళ్ళాలనుకుని బస్ స్టాండ్కి వెళ్ళి రాజమండ్రి వెళ్ళడానికి విశాఖపట్నం బస్సు ఎక్కితే రాజమండ్రి వెళ్తానా? మన ప్రయాణాలు ఎక్కడికి వెళ్తామో మనకు తెలుసు కాబట్టి ఆ బస్సే ఎక్కుతాం. అలాగే మన ప్రయాణం గమ్యస్థానం పరలోకం అని తెలుసు, కానీ సైతానుతో స్నేహం చేస్తాం, పాప అలవాట్లలోనే ఉండిపోతూ ఉంటాం, చెడుని విడిచిపెట్టడానికి ఇష్టపడం. ఈరోజు ఈ జూబిలీ సంవత్సరంలో ఆత్మపరిశీలన చేయాలి. నా ప్రయాణం పరలోకం వైపు ఎంతవరకు అటువైపు సాగుతూ ఉన్నాను? నిరాశ అవసరం లేదు. ప్రభు నన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాడనేటువంటి ఆశ, అనిరీక్షణ, నా గమ్యస్థానం మోక్షం. రెండవదిగా ఈ అప్పులనేటువంటివి క్షమింపబడటం, మనం కట్టుకున్నటువంటి పాపాలు, ఈ ప్లీనరీ ఇంటెలిజెన్సెస్, దేవుడిచ్చేటువంటి ఆ యొక్క కృపా వరముల ద్వారా మనం మూటగట్టుకున్నటువంటి పాపములకు పరిహారం లభిస్తున్నది. ఫాదర్ గారు చెప్తున్నారు, మనకి ప్రత్తిపాడులో ఈ జూబిలీ ఇయర్ ప్రత్యేకమైనటువంటి జూబిలీ పూజ జరగబోతున్నది. వీలైతే ఆ జూబిలీ పూజలో పాల్గొంటూ దివ్య సత్ప్రసాదం తీసుకుంటూ దేవయ ప్రసాద స్థితిలో ప్రార్థిస్తూ ప్రభువిచ్చేటువంటి ఆ కృపావరములను పొందడానికి ప్రయత్నం చేయాలి. పరిపూర్ణ ఫలం. ఇంతవరకు మనం కట్టుకున్నటువంటి ఈ పాపాలు క్షమింపబడతాయి. పరిహారం నేను చేసుకోలేను, నా వల్ల కాదు అది. కానీ ఈ జూబిలీ సంవత్సరంలో ప్రభు దానిని క్షమించబోతున్నాడు. అట్టి క్షమాపణను నేను పొందడానికి సిద్ధంగా ఉండాలి. అలాగే ఇతరులను క్షమించగలగాలి.
మనం ప్రభు నుంచి క్షమాపణ పొందాలంటే పరలోక జపంలో ఒక ప్రార్థన ఉంది కదా, ప్రభువా నేను వారి అప్పులను మన్నించున్నట్లుగా మీరు మా అప్పులను మన్నించండి. ప్రభు నుంచి మనం క్షమాపణ పొందడం, పరిహారం పొందడం మాత్రం కాదు, ఇతరులకు కూడా ఆ క్షమాపణను, ఆ పరిహారాన్ని మనం కూడా చేయగలగాలి. మనసులో అనుకుంటూ ఉంటాం, ఫాదర్ అండి ఎవరినైనా మన్నిస్తాను కానీ ఆ వ్యక్తిని మాత్రం మన్నించలేనండి అని. లేదా మన దగ్గరకు వచ్చి క్షమించమని అడిగినటువంటి వారిని క్షమించలేకపోతూ ఉంటాం. ఈ జూబిలీ సంవత్సరం చెయ్యాలి. ప్రభుని క్షమను మనం పొందాలని ఏ విధంగా అయితే ఆశతో ఉన్నామో, ఎలా అయితే మన పాపములకు పరిహారాన్ని చెల్లించబడాలి అనేటువంటి ఆశతో ఈ పరిపూర్ణ ఫలాన్ని పొందాలని మనం కోరుకుంటూ ఉన్నామో, మనం కూడా అలాగే మన ఎడల తప్పులు చేసినటువంటి వారిని, మనకు కష్టం కలిగించినటువంటి వారిని, ఇబ్బంది కలిగించినటువంటి వారిని క్షమించగలగాలి. క్షమాపణ. మూడవదిగా బానిసత్వంలో ఉన్నటువంటి వారికి విడుదల. నాలో ఉన్నటువంటి ఈ బానిసత్వాలు ఏంటి, చెడు అలవాట్లేంటి, విడిచిపెట్టలేకపోతున్నటువంటి వ్యసనాలు కానీ ఏదైనా సరే, దేవునికి నచ్చనిది విడిచిపెట్టకుండా ఇంకా పట్టుకుంటున్నటువంటిది ఈ జూబిలీ సంవత్సరంలో విడిచిపెట్టగలగాలి. మార్పు అనేటువంటిది రావాలి. ఈ జూబిలీ సంవత్సరం తర్వాత నుంచి ఒక నూతన వ్యక్తిగా నేను జీవించగలగాలి. దానికి కావలసినటువంటి కృపావరాలు ఈ జూబిలీ సంవత్సరంలో ప్రభువిస్తాడు. కాబట్టి ఈ మూడు కూడా మనం జ్ఞాపకం చేసుకొని గుర్తు చేసుకుంటూ ఈ జూబిలీ సంవత్సరంలో ఆ జూబిలీ కృప పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. నా ప్రయాణం పరలోకం వైపు, ఈ భూలోకం శాశ్వతం కాదు. నేను ప్రభుని నుంచి క్షమాపణ పొందాలి, నా పాపములకు పరిహారాన్ని చెల్లించుకోగలగాలి. అలాగే నన్ను క్షమించమని అడిగిన వారికి, లేదా నాకు ద్రోహం చేసినటువంటి వారికి, అన్యాయం చేసినటువంటి వారికి నేను క్షమాపణ ఇవ్వాలి, వారిని క్షమించాలి, క్షమించగలగాలి. అలాగే మారినటువంటి వ్యక్తిగా ఇంతవరకు ఉన్నటువంటి చెడు అలవాట్లు, చెడు వ్యసనాలను ఒకంత మానడానికి ప్రయత్నం చేస్తూ దానికి కావలసినటువంటి కృప ప్రభువిస్తారు ఈ జూబిలీ సంవత్సరంలో. సో ఆ చెడు మార్గం నుంచి విడిచిపెట్టి, చెప్పాను కదా, రాజమండ్రి వెళ్ళాలంటే రాజమండ్రి బస్సే ఎక్కాలి, వైజాగ్ బస్సు ఎక్కితే రాజమండ్రి వెళ్ళాలి. ఆ విధంగా పరలోకం వైపు వెళ్ళేటువంటి మార్గం వైపు మనం ప్రయాణం చేయడానికి, దానికి ఆటంకంగా ఉన్నటువంటి వాటిని విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయాలి. ఇది సులుభ అంటే కాదు, కష్టమే. అసాధ్యమా అంటే కాదు. అందుకే నిరీక్షణ అనేటువంటిది, ఆ ఆశ, నేను పరలోకం చేరగలను. మన ముందు చాలా ఉదాహరణలు ఉన్నాయి, పునీతులున్నారు, మంచి జీవితం జీవించినటువంటి వారు ఉన్నారు, నేను కూడా పరలోకం చేరగలను. ప్రేమ, విశ్వాసం, నిరీక్షణ ఎప్పుడు కూడా మనకి ఉండాలి. అది దేవుడిచ్చేటువంటి కృప. సులువుగా వస్తుందా? రాదు. ప్రార్థన చేయాలి దానికోసం. ప్రభువా, నీ యందు నిరీక్షణ కలిగి జీవించుటకు, ఆశ కోల్పోకుండా జీవించుటకు కావలసినటువంటి కృపావరములు ఇవ్వాలని ఆ ప్రభుని ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేస్తూ ఉండాలి. నేను ఈ లోకంలో ఫాదర్ గారు చెప్పినట్లుగా అనిశ్చితి ఏర్పడుతూ ఉన్నది. మనం ఏం చేసినా క్రైస్తవులుగా మాత్రం కాదు, ఒక మంచి పని చేయాలంటే ఎన్నో ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి. అట్టి స్థితిలో నిరాశ గురికాక ఆశ విడిచిపెట్టకుండా నిలబడాలంటే చాలా ధైర్యం కావాలి. ఆ నిరీక్షణ మనకు ఉండాలి. ఆశను కోల్పోకుండా జీవించడానికి ప్రయత్నం చేయాలి. అది నా జీవితం ద్వారా నేను ఇతరులకు చూపించగలగాలి. నేను మొట్టమొదట ఆశను కలిగి చేయగలననేటువంటి కృతనిశ్చయంతో ముందుకు వెళ్ళాలి. అలాగే నా జీవితంలో ఎదురవుతున్నటువంటి వారికి ఈ ఆశనివ్వాలి. మనం ఆ జూబిలీ యాత్రలో చూసినటువంటి ఆ యొక్క చిత్రంలో ఉంటుంది, నలుగురు వ్యక్తులు. మొదటి వ్యక్తి స్లీవను పట్టుకొని ఉన్నాడు. ఆ మిగిలినటువంటి ముగ్గురు వ్యక్తులు ఈ స్లీవను పట్టుకున్నటువంటి వ్యక్తిని ఒకరిని ఒకరు పట్టుకొని ఉన్నారు. ఈ యాత్రలో అల్లకల్లోలమైనటువంటి సంద్రంలో యేసు ప్రభుని మనం లంగరుగా చేసుకొని ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నటువంటి సందర్భాలైనా, ఎటువంటి కష్టతరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయినా ఆయనను పట్టుకొనినప్పుడు నేను నిలబడగలననేటువంటి నమ్మకం, ఆశ. నేను ఆ విధంగా పట్టుకున్నప్పుడు ఇదిగో నా తర్వాత నా కుటుంబం కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, నేను పనిచేసే దగ్గర కావచ్చు, వారికి కూడా ఈ ఆశను అందించేటువంటి వ్యక్తిగా నేను జీవించగలగాలి. నేను పొందిన ఈ నిరీక్షణ, నాలో ఉన్నటువంటి ఈ ఆశ ఇతరులకు ఇచ్చేటువంటి విధంగా నా జీవితం ఉండాలి, నా ప్రయాణం ఉండాలి. దానికి కావలసినటువంటి విధంగా జీవించడానికి నేను ప్రయత్నం చేయాలి. ఇది తిరుసభ మనకు మన నుంచి ఆశించేటువంటి నిరీక్షణ విశ్వాస ప్రయాణం. ఇట్టి విశ్వాస ప్రయాణాన్ని చేస్తూ ఆశను విడిచిపెట్టకుండా ఎల్లవేళలా కూడా మన గమ్యస్థానాన్ని మనసులో ఉంచుకుంటూ నిరీక్షణ యాత్రికులుగా పిశాచి, శరీరం, లోకాన్ని జయిస్తూ ముందుకు సాగడానికి కావలసినటువంటి ధైర్యాన్ని, బలాన్ని మరి ముఖ్యంగా ఈ జూబిలీ సంవత్సరంలో ప్రభు మనకివ్వాలని, ప్రభు వాగ్దానం చేసేటువంటి ఆ యొక్క పరలోక భూమి వారసత్వం, పరలోకం చేరేటువంటి అదృష్టం, ఈ లోకంలో మనం చేసినటువంటి తప్పిదాలకు వచ్చేటువంటి పాపక్షమాపణ పరిహారం పొందేటువంటి అదృష్టాన్ని, అలాగే ఆ క్షమాపణను పొందేటువంటి భాగ్యాన్ని ప్రభు మనకిస్తూ మనం ఈ యొక్క పొందినటువంటి ఈ యొక్క నిరీక్షణ, నేను పరలోకవాసును అనేటువంటి ఆ నమ్మకం, ఆ ఆశ పొందినటువంటి ఈ క్షమాపణ నేను ఇతరులకు ఇస్తూ ఆ నిరీక్షణను, ఆ యొక్క ఆశను నా చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి, ఈ నిరాశ నిస్పృహల్లో బాధల్లో ఉన్నటువంటి వారికి ఆశనిచ్చి కలిసి ప్రయాణం చేసేటువంటి వారిగా, మనకి ఆ జూబిలీ సింబల్లో ఉన్నట్లుగా కలిసి ప్రయాణం చేసేటువంటి వారిగా, ఇటువంటి ఒడిదుడుకుల్లో కలిసి నడిచేటువంటి వారిగా ఉండేటువంటి భాగ్యాన్ని కుటుంబంలో, బంధుమిత్రుల మధ్య, మనం పనిచేసే దగ్గర ఉండి ముందుకు సాగుటకు కావలసినటువంటి శక్తినిమ్మని, మారినటువంటి వ్యక్తిగా, అది ముఖ్యం. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే కాలా కాకుండా ఈ జూబిలీ సంవత్సరంలో ప్రభు ఇచ్చినటువంటి ఇట్టి కృపావరాల ద్వారా నేను ఇక నుంచి మారినటువంటి వ్యక్తిగా, క్రీస్తుకు చెందినటువంటి వారుగా ఏదో ఒక నిర్ణయం తీసుకుంటూ ముందుకు సాగడానికి ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా మారినప్పుడు నిరీక్షణ మనలను ఎల్లప్పుడూ కూడా కాపాడుతూ ఉంటుంది, విశ్వాసంలో నడిపిస్తూ ఉంటుంది, నూతన పయనాలను చేయటానికి కావలసినటువంటి అనుగ్రహాలు ఇస్తుంది. అట్టి విధంగా జీవించుటకు కావలసినటువంటి అనుగ్రహాల కొరకు ఈ దివ్య బలి పూజలో ప్రార్థిస్తూ ఈ జూబిలీ సంవత్సరంలో ప్రభు మనల్ని ఆ విధంగా దీవించుటకు కావలసినటువంటి అనుగ్రహాలను ప్రసాదించుటకు ఈ దివ్య బలి పూజలో ప్రార్థన చేద్దాం. ఆమేన్.